ప్రజలు మోసం చేసి ధర్మపాలన అందిస్తాం, సంక్షేమ పాలన అందిస్తామని చెప్పి మరి అధికారంలో రావడం జరిగింది. సం దాదాపు సంవత్సరం కావస్తుంది. ఈ సంవత్సరంలో ప్రజలందరికీ అర్థమైపోయింది, ఇది ధర్మపాలన కాదు, యమధర్మపాలన అన్న విధంగా మరి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పరిపాలిస్తున్న విషయం అందరికీ విసిద్ధమైపోయింది. ముఖ్యంగా కలువాయి మండలం పెద్దలు చెప్పినట్టుగా, రామ్ కుమార్ రెడ్డి గారు చెప్పినట్టుగా కలువాయి మండలంలో ఇసుక, సైదాపురం మండలం క్వాజీ విపరీతంగా అడ్డం లేకుండా దోచేస్తూ ఉన్నారు. దోపిడీ అనేది చాలా చిన్న పదమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అమాంతంగా లాక్కెళ్ళిపోతున్నాం. అదేవిధంగా మన ఉమ్మడి జిల్లాలో గూడూరు నుంచి కూడా చెన్నూరులో శ్రీనివాస మంగాప శ్రీనివాస కంపెనీ ఒకటి చెన్నూరులో దౌర్జన్యంగా కొట్టేస్తూ ఉంటే చూడడానికి ప్రజాప్రతినిధిగా నన్ను పోతే హౌస్ అరెస్ట్ చేశారు. ఎంత దౌర్జన్యంగా పరిపాలిస్తున్నారు. మరి ఒక వ్యవస్థ అయితే చాలా ఉత్సాహంగా పరిపాలిస్తుంది. ఇది కరెక్ట్ కాదు. పేరేజీ వేసుకుంటున్నారు. ఒక్క సంవత్సరం ఇంచుమించు కొన్ని రోజుల్లో ఒక్క సంవత్సరం కంప్లీట్ అయితే ఈరోజు ఎవ్వరు కూడా పెద్దలు చెప్పినట్టుగా రైతులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ, విద్యార్థులు కానీ, మరి ఉద్యోగులు కానీ ఏ వ్యవస్థ కూడా తృప్తిగా లేదు. వన్ ఇయర్ అయిపోతూ ఉంది. చెప్పిన మాయ మాటలకు అనిష్టంగా దోచుకోవడమే తప్ప సక్రమంగా పరిపాలించమని ప్రజలు మిమ్మల్ని ఎంపిక చేస్తే అన్ని వక్రమైన ఆలోచనలు, అక్రమైన ఆలోచనలతో ముందుకెళ్తున్నారు తప్ప ఇది కరెక్ట్ కాదు. పెద్దలు చెప్పినట్టుగా ఉమ్మడిగా ఎక్కడికక్కడగా స్టెప్ బై స్టెప్ పోరాటం చేసుకుంటూ ముందుకెళ్తాం. ప్రజల పక్షాన ప్రజలకు అండగా నిలబడతామని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.